శ్రీ శివాత్మకమైన శివశక్తి సమైక్యంలో శ్రీ లలితా పరమేశ్వరి చిన్మయ బిందువుల ఆవిర్భవిస్తుంది. తల్లి పుట్టు పూర్వోత్తరాలను బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో చిన్న చిన్న కథలలో లలిత లలిత పదబంధంలో వివరిస్తుంది. కానీ కథల వెనుక దాగి ఉన్న గంభీర భావాలను బోధపరచుకుంటేనే గాని అసలు రహస్యము బయటపడదు. శ్రీమాత ప్రాదుర్భవాన్ని ప్రాభవాన్ని చెప్పిన తర్వాత hayagriva అగస్త్యుని కోరికపై తల్లి నామాలను చెబుతాడు. ఇదే శ్రీ లలితా సహస్రం. దీనినే hayagriva రహస్యనామ సాహస్రం అని అంటాడు. ఇవన్నీ మామూలు పేర్లు కావట, రహస్యనామాలట. ఒక్కొక్క నామాన్ని జాగ్రత్తగా పరిశీలించి చూస్తే తల్లి ఉనికి, కలిమి, చిలిమి, వెలుగు తెలుస్తాయి. రహస్యం తెలుసుకుని పరమేశ్వరిని ప్రతి ప్రవచనంలో భావిస్తూ నామ సంకీర్తన చేస్తే అమ్మవారి అనుగ్రహము లభిస్తుంది. పూర్తిగా రహస్యం తెలియకపోయినా భక్తి తాత్పర్యాలతో నామాలను స్మరిస్తే తల్లి ప్రేమతో పలుకుతుంది. ఒక తల్లికి పుట్టిన పిల్లలందరూ తెలివిగల వాళ్లే ఉండరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్వభావం ఉంటుంది. కానీ తల్లికి అందరూ సమానులే. ఒక విధంగా తెలివి కలిమి తక్కువగా ఉన్న పిల్లల మీద తల్లికి మరింత మక్కువ ఎక్కువగా ఉండవచ్చు. అంతేకాని తక్కువ మాత్రం ఉండదు. అమ్మా అని ఆప్యాయంగా ఆర్తితో పిలిస్తే పలుకని తల్లి ఉండదు. అందువలనే ఈ రహస్య నామ సాహస్రంలోని మొట్టమొదటి నామం శ్రీమాత.